జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ అండి. నాకు చాలా నేను కష్టంలో నుంచి బయటకు వచ్చానండి. హెల్త్ పరంగా నన్ను ఇలా చెయ్యి పట్టి నన్ను పైకి లేపిన నా దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి, మహాఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి. నాకు చాలా ఇష్టమైన, అంటే చాలా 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 ఇష్టమైన దేవుడు నా ఆంజనేయుల స్వామి అండి. ఆయనని నేను అసలు ఇలా పట్టుకుంటాను అన్న ఫీల్లోనే ఉంటానండి ఎప్పుడు. నా చుట్టూ ఉన్నారు, నన్ను కరచాలం ఇచ్చారు, ఆయన భుజాలు నన్ను ఇట్లా ముట్టాయి, ఆయన తోక నా తల మీద ఇలా కొట్టింది, ఇలా ఫీల్ అవుతానండి నేను. అంత ఇష్టమైన దేవుడు నా అంజిస్వామి. నా అంజిస్వామి అంటే అసలు నేను ఇంకా చెప్పలేను, వర్ణించలేను నా స్వామిని నేను. ఆయనకి ప్రదక్షిణాలు అంటే చాలా ఇష్టం అండి. నేను ఆయన ప్రదక్షిణాలు చేస్తానండి. నాకు ఇష్టం వచ్చినట్టు 108 ప్రదక్షిణాలు 41 రోజులు అలా చేసుకుంటూ వెళ్తానండి. ఆంజనేయ స్వామి గురించి చెప్పడం అంటే నా తరం కాదు. మనం అందరం కలిసి ఆంజనేయ స్వామిని పూజ చేద్దాము. నేను ఎలా లబ్ధి పొందానో మీరు కూడా అలాగే స్వామిని వేడుకోండి, రక్షించమని అడగండి. ఆయన శక్తిని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. ఆయన ప్రదక్షిణం చేసేటప్పుడు ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కరం ప్రభుం శాంతం ఆంజనేయం నమామ్యహం అంటూ ప్రదక్షిణ చేయండి. పో, నేనున్నాను, నీకు ధైర్యాన్ని శక్తినిచ్చాను, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నీ వెనక నేను ఉంటానని చెప్పే దేవుడు శ్రీ ఆంజనేయం. జై హనుమాన్.